ఇక్కడ ఎక్కువ ఏ పంట వేస్తారు? బెంగాల్ గ్రామ్. బెంగాల్ గ్రామ్ ఎక్కువ వేస్తారు. పొగాకు వేస్తారు. ఈసారి వేస్తారు F C or black?
రా రా బాబు, అటు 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 అటు.
నువ్వు పక్కరా.
పక్కన ఫ్యాన్.
నువ్వు పక్కరా మేడం.
అక్క సల్కపార అక్క.
ఇక్కడ లోకల్గా ఇదైతే ఆ కొండ దగ్గర కొండ దగ్గర కలెక్ట్ చేస్తాం.
బాబాయ్ పట్టుకుని అమ్మా తల్లి కొంచెం పట్టుకున్నమ్మా. అది అడిగిల్లు పిచ్చిగా పిచ్చిగా బాబాయ్. ఆ.
కొంతమంది పోయి తింటాం.
అది బాగా ఉపయోగపడుతుంది మేడం వాళ్ళకి మంచి మార్క్స్ రావడానికి. ఎందుకంటే డే టైం ఇంతకుముందు మాకు షెడ్యూల్లో డే టైం స్టడీ ఉండేది.
నైట్ ఎన్ని గంటల దాకా చదువుతున్నారు?
Seven seven thirty to nine thirty tenth class వాళ్ళకి, ఇంటర్ వాళ్ళకి పెడతాను మేడం. మిగతా క్లాసులు నైన్ ఓ క్లాక్కి వెళ్ళిపోతారు. అది మన పబ్లిక్.
Thirteen members నుంచి బయటికి ఆ థర్టీన్ మెంబర్స్ డీటెయిల్స్
కూర్చోమ్మా, మాట్లాడు బాగండి.
ఈ ఇయర్ వారు లేరు, వెళ్ళిపోయారు. వాళ్ళు ఎక్కడ ఉన్నారు, ఏంటి, వాళ్ళకి అక్కడికి వెళ్ళి తీసుకెళ్ళి పెళ్లి చేశారా, వేరే స్కూల్లో ఉన్నారా, డ్రాప్ అవుట్ ఉందా, దానికి అడుగుతున్నాను. కూల్గా నవ్వుతున్నారు.
మేడం, ఐఎఫ్బి ప్యానల్స్ ఉన్నాయి. ఐఎఫ్బి ప్యానల్స్
ఈ ఇయర్ ఎంతమంది ఉన్నారు సెకండ్ ఇయర్లో? ఆ, వెళ్ళి చూడండి. నేనైతే మీ ఇక్కడ మీకు తమాషా చేయడానికి వచ్చున్నానా ఏంటి? నేను ఏదైనా
అయితే స్కూల్లో వాళ్ళు ఏదో రాంగ్ నెంబర్ కొట్టడం వల్ల మాకు అమ్మఒడి కూడా రాలేదు మేడం. మూడు సార్లు ఫస్ట్ సారి పెడితే తల్లికి వందనం అది రాలే మాకు.
తల్లికి వందనం. మీకు ఎంతమంది పిల్లలు?
మాకు నలుగురు మేడం.
నలుగురు. మీరు సచివాలయంలో హ్యాండ్స్ రైజ్ చేస్తారా?
వెళ్ళాం మేడం, తిప్పారు స్కూల్లో. అక్కడికి వెళ్తే.
మార్నింగ్ ఎయిట్ నుంచి ఫోర్ ఓ క్లాక్ దాకానే వస్తుంది.
బ్యాక్ లైట్ అందరూ రావండి, అందరూ ఆగు.
ఎంత కెపాసిటీ వస్తుంది ఇది? ఎంత కెపాసిటీ?
పిచ్చిగా వెనక్కి రండమ్మా. మొత్తం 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 అంశంగా వస్తుంది.
Thousand litres, thousand
back light అయిపోయింది.
టెన్
గంట వన్ అవర్కి థౌజండ్ లీటర్స్.
One hour. మరి ఆఫ్టర్ ఫోర్ ఓ క్లాక్ చేయడంలో ఏంటి ఇష్యూ? సో అందరికీ నమస్కారం. ఈరోజు గిద్దలూరు కాన్స్టిట్యున్సీ కంభం మండలంలో నరేగా వర్క్స్ని, ముఖ్యంగా దాంట్లో ఫామ్ పాండ్స్, క్యాటిల్ షెడ్స్, అదేవిధంగా ఫిష్ పాండ్స్, హార్టికల్చర్ ప్లాంటేషన్ మీద ఇప్పుడు ఎక్కువ ఫోకస్ పెట్టడం జరిగింది. సో జరుగుతుంది. ఆ పనిని ఫీల్డ్ విజిట్ చేయడానికి ఈరోజు పీడీ డోమా అండ్ ఇతర ఆఫీసర్స్తో ఫీల్డ్కి రావడం జరిగింది. ఇక్కడే కూడా కందులాపురం విలేజ్లో ఎక్కువ సంఖ్యలో పీపుల్ యాక్టివ్గా ఇది ఫామ్ పాండ్స్ అనేది నిర్మించడం జరుగుతున్నది. మన జిల్లాలో ఇప్పటికే ఒక thousand seven hundred and seventy three farm పాండ్స్ని complete చేయడం జరిగింది. మిగతా కూడా ఇంకా అనదర్ ఒక ఎయిట్ హండ్రెడ్ ఫామ్ పాండ్స్ పురోగతిలో ఉన్నాయి. సో దీనివల్ల అందరూ కూడా ప్రజలకు ఎక్కువ మోటివేట్ చేస్తున్నాము. ముఖ్యంగా వెస్ట్రన్ ప్రకాశం ఏరియాలో ఇక్కడ నీటి కొరవ ఉంది కాబట్టి ఇలాంటి వాటర్ కన్సర్వేషన్ స్ట్రక్చర్స్ ఎక్కువ రైతులకు ఉపయోగపడుతుంది కాబట్టి వారిని ఎంకరేజ్ చేస్తున్నాము. సో ఫార్మర్స్, రైతులు అందరూ కూడా మీ పొలంలోనే ఇది ఫామ్ పాండ్స్ మీరు మనకు ఏదైతే డోమా డిపార్ట్మెంట్ నుంచి మీకు ఇది ఇస్తున్నారో అది మీరు యాక్టివ్గా ముందుకు వచ్చి ఇది చేయాలని కోరుతున్నాము. అంబేద్కర్ గురుకుల పాఠశాలని కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. అక్కడ ఎక్కువ పిల్లలతో ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. వారికి కావాల్సిన సదుపాయాల గురించి కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది. ఆ మేరకు చర్యలు తీసుకుంటాం.